ఈ ప్రైజ్ లేంద్ర స్వామి ఎంత బరువు ఉండే. ఓ నేనన్నా మీ ప్రవీణ్ కన్నా. ఈ రోజు వ్యవహారం ఏంటంటే మా ఊర్లో పెట్టిన ఆటల పోటీల్లో చాలా చక్కగా మా ఊర్లో ఉండే ఆడవాళ్ళందరూ పోటీ చేసిర్రు. వాళ్ళందరి కోసం ప్రైజులు తెద్దామని నేను నందుగడ బద్దెలకు పోయి లేడీస్ కి ఉపయోగపడే ఐటమ్స్ తీసుకొని ఒక బస్తాకేసుకొని వచ్చిన.
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీ అందరికి తెలుసు, మన ఊరు మొత్తానికి తెలుసు. సో ఆ ఛానల్లో పది లక్షల మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. దాని దాని సందర్భంగా మన ఊరికి ఫస్ట్ మనము బయట వాళ్ళకి ఏం చేయలేను, చేయలేంత స్తోమత నాకు లేదు కాబట్టి మన ఊరినైనా కొంత బాగుపరచమని, మన ఊరు కోసం ముందుగా ఆడవాళ్ళ కోసం ఏదైనా games పెడదామని దానికోసమని పోటీలు పెట్టాను. దానికి మించి ఇంకోటి ఏమీ లేదు.
ఫస్ట్ ఒక చిన్న స్పీచ్ అయిపోయిన తర్వాత ముగ్గుల పోటీలు వచ్చిన ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళకైతే ప్రైజులు అయితే ఇచ్చేసిన. ఆ తర్వాత కుర్చీల ఆటలో గెలిచిన వాళ్ళకి కూడా ప్రైజులు ఇచ్చేసిన. వాళ్ళతో పాటు స్పూన్ ఆటలో గెలిచిన వాళ్ళకి కూడా ప్రైజులు ఇచ్చి ఫైనల్ గా థర్డ్ ఆటలో గెలిచిన పన్నెండు మందికి తలా ఒక చిన్న ప్రైజ్ అయితే ఇచ్చినాను. ఇంకా ఫైనల్ గా అన్ని games లో పాల్గొని ఒక దాంట్లో కూడా ప్రైజ్ రాని వాళ్ళకి కూడా ఒక చిన్న బాక్స్ లో అయితే ప్రైజెంట్ చేశాను. ఇట్లా మా ఊర్లో ఉండే ఆడవాళ్ళందరూ games పెట్టి ప్రైజులు ఇవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లా ఈ చిన్న కార్యక్రమం చేయడానికి కారణం మీరే. మీ సపోర్ట్ లేకపోతే నేను లేను. ఈ సందర్భంగా నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సరే మరి ఇంకో వీడియో రేపు వస్తా.